హాయ్ అండి అందరికీ, హాయ్ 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 చెప్పురా బండుడా. మా బండగాడు చేసాడా పైన హెయిర్ బ్యాండ్ అన్నీ మొత్తం ఎలా పెట్టాడు. ఈరోజైతే దో మళ్ళీ ఆర్డర్ అయితే పెట్టాను అనమాట కొన్ని కొన్ని ఐటమ్స్. అవి ఏంటని మీరే చూడాలి, ఓకేనా? కొన్ని కొన్ని అంటే రెగ్యులర్గా పెడుతుంటాము, ఎప్పుడైనా నాకు వీడియో తీసుకోవాలని అనిపించినప్పుడు మాత్రమే నేను తీసుకుంటాను. ఇదో వీడిని చూపిస్తలేదని వీడు ఏడుస్తున్నాడు కదరా. ఈ మధ్య అసలు మొబైల్ ఆన్ చేస్తే చాలు ఇంకా వీడియో నన్నది నన్నది అంటుంటాడే, చిన్నగా అయ్యో నిన్న నన్నది నన్నది అంటుంటాడు, అందుకని చూపించకపోతే ఏడుస్తాడు అనమాట, ఓకేనా? ఇక ఏమేమి తెచ్చామో చూద్దాం రండి. అలానే ఈరోజు కొన్ని కొన్ని అనుకున్నా, అవన్నీ అయితే లేదో తెలియదు. బీరకాయ కూడా తెప్పించాను, ఎందుకంటే బీరకాయ బజ్జీ I mean వడలు కూడా వేద్దాం అనుకుంటున్నా. చూడాలి బీరకాయ మంచిగా ఉంటాయో లేదో ఒకసారి చూద్దామండి, ఓకేనా? ఆర్డర్ అయితే పెట్టాను, ఇక చూద్దాం ఏమేమి తెచ్చారో అని. చూడండి ఏటో ఆర్డర్ పెట్టారు, మళ్ళీ తీసుకొ లాభంగా మోసుకొస్తుంది. ఈ పక్క తీసుకురా నాన్న, కింద పెట్టు. మైలాపంగా మోసుకొస్తుంది నా కూతురు. ఓపెన్ చేయి, ఏమేమి తెచ్చారు? ఓమ్మో, కింద పెట్టు. జెప్టో జెప్టో అంటండి. ఆన్లైన్ పేమెంట్ చేస్తే చాలా తక్కువ అన్నమాట. ఇదో రెండు ఏంటది బీరకాయలు. కింద పెట్టు నాన్న. అబ్బో కింద పెట్టే. హాఫ్ కిలో క్యారెట్ అనుకుంటే హాఫ్ కిలో టమోటాలు. మేలు మంచిగా ఉన్నాయి. కింద పెట్టు నాన్న. ఒక మామూలు మనకి దోసకాయ తినడానికి. ఒకటి మజా బాటిల్, ఒకటి కేక్ అనుకుంటున్నా, అదే కదా? ఇంకా అంతేనా?
అంతే ఆరే పెట్టింది.
ఎంతమా అవి?
Ninety three rupees.
తొంభై మూడు రూపాయలు అంట. మరే తొంభై మూడు రూపాయలకి అన్నీ వచ్చాయి. బయటికి వెళ్తే ఏ తగ్గమా మజా ప్యాకెట్ నలభై అంట, చూసారా?
మజా ప్యాకెట్ నలభై రూపాయలు బయట
అలా
అయితే ఇది ఏడు కేజీల లెక్క అమ్మేది, అది ముప్పై ఉంటుంది.
దోసకాయ కేజీలు లెక్క.
డెబ్బై డెబ్బై అదొక ఇరవై
బీరకాయలు ఎట్లున్నా ఒక ఇరవై అట్లుంటాయి, చూసారా?
తొంభై అదొక పది, అదొక పది, నూట పది, ఇదొక ఇరవై, నూట ముప్పై రూపాయలు.
ఇటు ఉంటుంది. మా వారితో పెట్టుకుంటే ఇటు ఇట్లుంటాయి అన్నమాట. జస్ట్ తొంభై మూడు రూపాయలకి ఇన్ని ఐటమ్స్ వచ్చినాయి. చూసారు కదా, ఈ ఐటమ్ అయితే మేము బుక్ చేసుకున్నాము. ఇక నైట్ అయితే చాలా వర్షం అయితే పడింది, అందుకని బీరకాయలు మార్నింగ్ అయితే కూర చేశాను. ఇంకా ఇంకా కొంచెం ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇప్పుడు వడలు అయితే చేయబోతున్నాను. వడలు చాలా బాగుంటాయి. అయితే నేను ఫస్ట్ టైం ఏం ట్రై చేయలేదు, చాలాసార్లు చేశాను బీరకాయ వడలు. అంటే నార్మల్గా బీరకాయ కొంచెం మందంగా కట్ చేసుకొని ఉట్టి బీరకాయ వడలే వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొత్తగా ట్రై చేశాను, ఎందుకంటే ఆనియన్ వేసి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుందని చెప్పేసి. ఇదే మా వాడు అస్సలు చూసారా ఎలా గెంతులేస్తున్నాడో, అస్సలు ఆగడం లేదు, అలా చేస్తున్నాడు. ఏ ఏ ఏ అంటున్నాడు. కలర్ వేసినందుకు చాలా కలర్ఫుల్గా ఉంది, నాకు కూడా చాలా బాగా నచ్చింది. మా అమ్మకి చెప్పినాను, అమ్మ కలర్ వేసినామని. మా అమ్మ నిజంగా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఓం నాన్న హ్యాపీగా ఫీల్ అయింది. ఊనా నిజమా కలర్ వేసినారా, బాబుని పట్టుకొని ఎలా చేసినావు, అన్నీ ఎలా దింపినారు, అన్నీ ఎలా కడి కడిగావు, అన్నీ ఎలా పేర్చారు, అసలు ఎవరు వేసారు పెయింట్ అనేది. మా వారే వేశారంటే మా అమ్మ అసలు షో మా అమ్మ అసలు నవ్వేసింది. నిజంగా నాన్న అమ్మ ఎంత బాగా చేసినారు, మంచిగా చేసినారు అనింది. ఇక మా అక్క కూడా వీడియో కాల్ చేసింది, మొత్తం అంతా చూసేసింది. నిజంగా చాలా బాగా చేశారు అని, ఎంత బాగా చేశాడు అంటే అనింది. అవును మా చాలా బాగా చేశాడు అని చెప్పాను నేను. చాలా బాగా చేశారు అని చెప్పారు. అదన్నమాట. చాలా బాగా చేశారు పెయింటింగ్. ఎంత నీట్గా ఎంత క్లియర్గా చేశారంటే ఏ సైలెంట్ గుండు అసలు నేను ఇంకా చెప్పలేను, అంత నీట్గా చాలా బాగా చేశారన్నమాట మా వారు. ఇగో ఇక వీడు అల్లరి నేను ఇంకా భరించలేను కాబట్టి చెప్తున్నా. కింద ఉండమంటే కింద ఉండడు. ఓ ఇదో ఇక్కడ ఒక మిర్రర్ ఉంటుంది, అస్తమానం చూసుకుంటూ ఉంటాడు అందులోను. ఓం నాన్న అందుకని మిర్రర్ దగ్గరికి ఓకే. బే బీరకాయలు అయితే చాలా బాగా వచ్చాయి కాబట్టి నేను కూడా ఇప్పుడు బీరకాయ వడలైతే వేయాలనుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు చలో బీరకాయకి ఏమేమి కావాలి, అసలు బీరకాయ వడలు ఎలా చేస్తాను, మీరు ఎప్పుడైనా ఇలాంటి బీరకాయ వడలు తిన్నారా? తినింటే తప్పకుండా నాతో కూడా చెప్పండి. చెప్పండి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయని అర్థము, ఓకేనా? చెప్పండి అంటే ఎలా చెప్పాలి ఈమెకి అని ఆలోచించకండి, ఓకేనా? ఓకే, ఇంక లేట్ చేయకోకుండా వడలు ఎలా చేద్దామో చూద్దాం రండి ఫస్ట్, ఓకేనా? నైట్ చూడండి వర్షం ఇప్పుడు ఎగ్జాక్ట్గా టెన్ అంటే పది ముప్పై ఐదు అయింది. వర్షం చూడండి కుమ్మేస్తుంది అనమాట మన బెంగళూరులో, మామూలుగా లేదు. స్టార్ట్ అయ్యి అప్పుడు చాలాసేపు అయింది. నేను వాక్లే కిటికీ మొత్తం క్లోజ్ చేసే కాబట్టి నాకు అస్సలు అర్థం కాలేదు. ఉరుముతుంది, మెరుస్తుంది. ఇలా మొబైల్ పెట్టుకొని నేను రికార్డ్ అయితే చేసుకుంటున్నా. ఇటు సైడ్ చూసారా? హై ఊరుకున్నాను అస్సలుగా. ఇంకా అలా చూడండి ఎలా ఎంత స్పీడ్గా వర్షం పడుతుందో చూసారా?
పగులు టైం అయితే అస్సలు కనిపించదు అనమాట మనకు. నైట్ టైమ్స్ చూసారా, దుమ్ము రేగొడుతుంది వర్షం అయితే. చాలా బాగా వర్షం పడుతుంది, ఉరుముతుంది. అస్సలు ఇంకా క్లైమేట్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇప్పుడే బజ్జీలు కూడా తిన్నా నేను, అంతగా వర్షం పడుతుంది అస్సలు.
బజ్జీలు తింటే ఇది వాన వస్తుంది.
కాలు కాలే అవి బజ్జీలు అయితే తెచ్చారు మా వారు, నేను కూడా తినేసాను అనమాట. చూసారా ఎలా వర్షం స్పీడ్ పడుతుంది అనమాట, మంచిగా పడుతుంది చూడండి. ఈరోజు ఇలా నైట్ టైమ్స్ ఫుల్ వర్షంలో అలా ఉంటదన్నమాట వ్యూ బెంగళూరులో. బీరకాయ వడలు చేయడానికి బీరకాయలు మొత్తం కట్ చేసాము. నిన్న ఒక బీ నేత బీరకాయలన్నీ నిజంగా ఎంత మంచిగా ఉన్నాయంటే అసలు ఇంకా నేను చెప్పలేను, చాలా బాగున్నాయి చూసారా. నిన్న ఒక కాయతో కూర చేసాను, మసాలా కూర. ఈరోజు కొంచెం ఫ్రైలా చేసుకొని ఇంకో కొంచెంని వడల్లా ఇట్లా లోపల ఉండేది మొత్తం తీసేసేసి పిప్పుని ఇప్పుడైతే బీరకాయ వడలు అయితే చేస్తున్నా, చేయాలని రెడీ చేసుకుంటున్నా. మంచిగా ఉంటాయి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. I mean తప్పకుండా ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇద్దో ఇలా కట్ చేసుకున్న తర్వాత శనగపిండితో వడలు వేసుకోవాలి. చూపిస్తాను ఇప్పుడు నేను కూడా. ఆర్డర్ పెట్టిండేవే కదండి ఇవి, నిజంగా ఎంత మంచిగా ఇచ్చారు. మేము అక్కడ లేమని ఎట్లా పడితే అట్లా ఇస్తారు, కానీ పర్లేదు మంచివే తెచ్చిచ్చారు. మళ్ళీ ఇంకొకసారి కొనుక్కోవాలి కదా, అందుకని చాలా బాగున్నాయి. ఇదో చూసారా మా వారు అలా రౌండ్గా మధ్యలో ఉండేది ఎందుకు తినకూడదేమో అని తీసేస్తున్నారు. అలా అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట అన్నీ. వడల కోసమని కొంచెం రెండు రెమ్మలు కొత్తిమీర, ఒకటి ఒకటి పచ్చిమిర్చి, ఇదో బీరకాయ, ఆనియన్స్ కూడా వేస్తున్నా. ఒక బౌల్ అయితే తీసుకున్నాను, ఇక మొత్తం మిక్స్ చేస్తున్నా. ఇప్పుడైతే ఆనియన్ అన్ని మొత్తం కొత్తిమీర వేసుకున్నా. కొంచెం ఎక్కువ కాకుండా మనకి ఎంత కావాలో అంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నా. మొత్తం ఒకసారి మిక్స్ చేస్తున్నా. ఎందుకు ఈరోజు బీరకాయ వడలు చేస్తున్నా అంటే బీరకాయలు చాలా బాగున్నాయి లేతగా, అందుకని మొత్తం ఒకసారి మిక్స్ అయితే చేసుకోవాలి. ఇది మొత్తం ఇక్కడ మిక్స్ చేసుకున్న తర్వాత బీరకాయలు కూడా ఇందులోకి వేస్తున్నా. సాల్ట్ వేసిన కాబట్టి ఒకసారి అది కూడా నీట్గా మిక్స్ అయ్యేటట్లు ఒకసారి కలుపుకుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి చాలా బాగుంటాయి. ఎవరైనా ట్రై చేయకోకుండా ఒకసారి ట్రై చేయండి, ఇలా కూడా బాగుంటుంది. ఇందులోకి ఇప్పుడు శనగపిండి అయితే యాడ్ చేస్తున్నా. శనగపిండి ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా నేనైతే ఇంత వేసుకుంటున్నా. ఇంకా వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఎక్కువ ఒకేసారి వేసుకుంటే నీళ్ళ నీళ్ళగా పల్చగా అయిపోతుంది. ఇప్పుడైతే మొత్తం ఇలా కలిపేసుకున్నా చూసారా, కలిపేసుకున్నా. ఇంకా ఆయిల్ అయితే పెట్టుకుందాం గ్యాస్ మీదకి. వడలు ఎలా చేస్తానో చూపిస్తారా అండి. గ్యాస్ మీద ఆయిల్ అయితే పెట్టాను. ఇక ఇంకా ఇంకా అది కొంచెంసేపు వెయిట్ చేయాలి అంతే. ఆయిల్ వేడవగానే వడలు అయితే రెడీ చేసేసుకుందాం. ఇంకా ఓకే, ఒకసారి టెస్ట్ చేస్తున్నా ఆయిల్ వేడయిందా లేదా అని. ఇవి ఎలా వస్తాయంటే ఇది ఇలా వస్తాయన్నమాట. రవన్స్ ఉంటాయి కదా, ఆ రవన్స్ లోపల మనకు ఆనియన్స్ ముక్కలు కట్ చేసిన కదండి, అదైతే ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. చూసారా ఎలా వేస్తున్నా, డౌట్ రావచ్చు మీకు ఎలా చేస్తుంది అబ్బా వడలు అని. ఎవరు డౌట్ పడకండి, ఓకేనా? అలా చేయాలన్నమాట. వేడివేడిగా వడలు అయితే వేస్తున్నా. వర్షం కూడా పడింది నైట్ బాగానే మస్తుగా. చూసారా, బీరకాయ వడలు అనమాట. ఎవరైనా ఇంతవరకు ట్రై చేశారా? ట్రై చేసింటే తప్పకుండా నాతో కూడా కామెంట్ చేయండి, చేసామక్క మేము కూడా అని, ఓకేనా? అసలు తిన్నారా బీరకాయ వడలు? నాకే డౌట్ వస్తుంది. వేయగానే ఒక రెండు రెండు నిమిషాలు అలా వదిలేసి ఇక కదుపుతున్నా. ఇంకా మొత్తం అన్నీ మంచిగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి మన బీరకాయ వడలను అనమాట. చూసారా ఎలా ఉన్నాయి బీరకాయ వడలు? స్మెల్ అయితే అదిరిపోతుంది. అన్నీ తిరగదిప్పేసుకున్నా. జస్ట్ ఇంతే మన బీరకాయ వడలు, చాలా బాగుంటాయి. ఒకసారి ఎవరైనా ట్రై చేయండి, ఓకేనా? మొత్తానికి వడలు అయితే రెడీ అయిపోయాయి, ఓకేనా? చూసారా కరకరలాడే మన బీరకాయ వడలు రెడీ. ఇంతేనండి, సింపుల్, ఓకేనా? ఇదో ఇలా రావాలి బీరకాయ వడలు అనమాట. మిగతావన్నీ వేసేసాను అనమాట. ఇదే లాస్ట్ why. రెండుసార్లకి మనకి అంత ఎవరికి లేవు, నాకి మా వారికి అంతే. నా కూతురు ఇక తినదు ఇలాంటివన్నీ.
ఇవి మన బీరకాయ వడలు అన్నమాట. ఓకేనా అండి? ఇలా అయితే బీరకాయలతో చేసా. ఎందుకు ఈరోజు ఏ చేయాలనిపించింది అంటే బీరకాయలు చాలా లే లేతగా ఉన్నాయి, అందుకని బీరకాయలు అయితే నేను చెయ్యాలి అనుకున్నా, అందుకని చేసేసాను. మంచిగా ఉంటాయిలేండి, పర్వాలేదు. నేను కూడా ఒక టేస్ట్ చేశాను, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సూపర్గా ఉన్నాయి అన్నమాట. వారు నన్ను చూసి నవ్వుతున్నారు.